హాయ్ అండి, మీరు ఎప్పుడైనా నెత్తళ్ళు ములక్కాడ ట్రై చేశారా? ట్రై చేయనట్టయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి లేట్ ఎందుకు, ఎలా చేశానో ఏంటో మీరు కూడా చూసేయండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ములక్కాడలని, అదే ములక్కాయలు ఏమంటారు, వాటిని వాటర్లో వేసుకొని కడుక్కున్నాక ఆ తర్వాత ఇలా ఆయిల్లో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. కాసేపటికి ఇలా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం మెల్లగా సిమ్లో పెట్టుకొని వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా వేయిస్తే గట్టిగా అయిపోతాయి. జస్ట్ పచ్చివాసన పోవడానికి ఇలా వేయిస్తున్నాను. ఆ తర్వాత అదే ఆయిల్లో ఇలా 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాక అందులోనే ఆనియన్స్ కూడా పొడవుగా కట్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలు అయితే బాగుంటుంది. సో ఇలా కాసేపు కలిపాక మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు మెత్తబడతాయి. చూడండి, కలర్ చేంజ్ అయ్యి మెత్తబడ్డాయి కదా. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 పెద్ద సైజు టమాటాలని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని చూడండి, టమాటాలు వేసుకున్నాం కదా, ఇందులో నేను తగినంత సాల్టు, తగినంత పసుపు, ఇంకా చివరిలో కారం యాడ్ చేయండి. ఇప్పుడు యాడ్ చేయొద్దు, మనము ఇప్పుడు యాడ్ చేస్తే ములక్కాడలకి ఇంకా నెత్తళ్ళకి పట్టదు. సో ఈలోగా మనం వేడి నీళ్ళు పెట్టుకొని అందులో నేను నెత్తళ్ళు వేసి కలుపు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఇది వేగినంత టైము. ఆ తర్వాత ఈ టమాటా మెత్తబడిపోయాక ములక్కాడలు వేసుకొని ఇందులోన సరిపోయే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, సరిపోయిన వాటరు, ములక్కాయ బాగా ఉడకాలి కాబట్టి తగినంత వాటరు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉండగా మనం ముందుగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న నెత్తల్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటే ముక్కలకి అన్నిటికీ బాగా పడుతుంది. ఆ తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా దగ్గర పడ్డాక చివర్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నెత్తళ్ళు ములక్కాయ కూర రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.